ఇక రానున్న దసరా, దీపావళి పండుగలకు ముందు వంట నూనెల ధరలు పెరగడం సామాన్య ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. దసరా పండుగకు పిండి వంటలు అధికంగా చేయనున్న తరుణంలో వంట నూనెల ధరలు పెరగడంతో అందరిలో కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రభుత్వం వెంటనే వంట నూనెలతో పాటు నిత్యావసర వస్తువుల ధరలు కూడా తగ్గించేందుకు చర్యలు చేపట్టాలని గృహిణులు కోరుతున్నారు. ఇక పెరిగిన వంట నూనెల ధరలపై మా మహబూబ్ నగర్ ప్రతినిధి నరేంద్రాచారి మరింత సమాచారం అందిస్తారు.
నిత్యావసర సరుకులు రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రధానంగా వంటల్లో వాడే వంట నూనె సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోతుంది. ఇప్పుడు రానున్న దసరా దీపావళికి నూనె ధరలు ఏ విధంగా ఉంటాయన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు నూనె కిలో 105 రూపాయలు ఉండగా ఇప్పుడు గత 2-3 రోజుల నుంచి ఏకంగా 15 నుంచి 18 రూపాయలు పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. కిలో ఇప్పుడు 123 రూపాయలు మార్కెట్లో దొరుకుతున్న పరిస్థితి ఉంది. అయితే దసరా ముందల ఈ నూనె ధరలు పెరగడం సామాన్యుడికి ఒక భారంగా చెప్పాలి తప్ప మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వీరన్నపేట వద్ద ఉన్నాం. వీరన్నపేటలోని కొంతమంది గృహిణులను మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు దసరా వస్తున్న నేపథ్యంలో దసరాకు ముందుగా ఇప్పుడు నూనె ధరలు పెరుగుతున్నాయి, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు, మీరు ఏమంటారు?
ఇప్పుడు సామాన్య ప్రజలు ఏం కొనలేకపోతున్నారు ఈ ఆయిల్ నుంచి. ఆయిల్ రేట్లు పెంచితే సామాన్య ప్రజలకు చాలా భారంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు 105 ఉన్న ప్యాకెట్ డైరెక్ట్ 120, 130 చేస్తే ప్రజలకు చాలా భారం ఉంటుంది. ఎందుకంటే సామాన్య ప్రజలు తెల్లారితే డెక్కాడితే కానీ రెక్కని నన్ను బతుకులు ఉన్నాయి. అలాంటి ప్రజలకు ఇలాంటి నూనె రేట్లు పెంచితే అనుకో, ఇప్పుడు పండుగ సీజన్లో మెయిన్ పండుగ, ఈ పండుగ టైంలో ఇట్లా చేస్తే ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి చాలా రేట్లు తగ్గించమని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే నూనె ధరలు ఇప్పటికే పూర్తి స్థాయిలో అంటే గత వారం రోజుల నుంచి ఇప్పటికీ పెరుగుతూ వస్తున్నాయి, దసరాకి ఇంకా పెరుగుతూ అంట. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పండగ కనుగగా ఎంత చేస్తే బాగుంటుంది, తక్కువ ఎంత చేస్తే బాగుంటుంది?
సామాన్య ప్రజలకు 100 రూపాయలుగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే సామాన్య ప్రజలు ఎక్కువ రేట్లు పెట్టి కొనలేరు. అందుకనే తక్కువ చేసి ఈ గవర్నమెంట్ తక్కువ చేయాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు వంటల్లో ప్రధానంగా అన్నిటికీ నూనె లేనిదే వంట కాని పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో వంట చేయాలంటేనే ఇప్పుడు 120, 130 రూపాయలు వస్తున్నది. ఏమనిపిస్తుంది మీకు నూనె ధరలు పెరుగుతుంది?
మేము కొనలేని పరిస్థితులు ఉన్నాం. మాకు పని చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. మాకు గవర్నమెంట్ జాబులు కూడా లేవు. అంత రేట్లు పెంచితే కానీ మాకైతే చాలా ఇబ్బంది అవుతుంది.
ఏం చేస్తే బాగుంటుందండి? ఎంత చేయాలి?
తగ్గించాలి రేట్లు, చాలా తగ్గించాలి. ఆ నూనె అది ఒక్కటే కాదు, ప్రతి ఒక్క వస్తువు పెంచుతూనే ఉన్నారు. రేట్లు తగ్గిస్తే జర బాగుంటుంది అందరికీ.
ఇప్పుడు పండగకు ప్రతి ఒక్కరు కూడా పిండి వంటలు చేసుకుంటుంటారు, నూనె లేనిదే పండగ కాదు. ఇప్పుడు ఈ సమయంలో ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయంటారు, దీని మీద నువ్వేమనుకుంటావు?
పెరిగితే ఇబ్బంది, ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఉన్న వాళ్ళకంటే సర్దుకుంటారు కానీ లేని వాళ్ళకి మాత్రం ఇబ్బంది అవుతుంటుంది. పెంచరాదు, తగ్గించాలి.
తగ్గిస్తేనే బాగుంటుంది రేట్లు.
మీరు చెప్పండమ్మా, పండుగ ప్రతి పండుగకు నూనె లేనిదే పండుగ లేదు, పిండి వంట లేదు. అందులో ముఖ్యంగా మన దసరా పండుగ అంటేనే తెలంగాణలో పెద్ద గొప్ప పండుగ. ఆ పండుగకు మనకు సంతోషం లేకుండా నూనె ధరలు పెరుగుతున్న నేపథ్యంలో నీకేమనిపిస్తుంది? ఎంత తక్కువైతే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఇప్పుడు మనము అందరం నూనె లేనిది ఏం చేయలేం కాబట్టి అందరికీ అందుబాటు ధరలో వస్తే బాగుంటుందని అనుకుంటున్నా. ఇంకొకటి పండగకు ప్రతి ఒక్కరు ఇక నవరాత్రులు స్టార్ట్ అయినాయంటే తీపి వంటలు అవే ఉంటాయి కాబట్టి నూనె ఖచ్చితంగా అవసరం. అప్పటి వరకు దసరా వరకు కొంచెం తగ్గిస్తే బాగుంటుందని అనుకుంటున్నా.
అంటే నువ్వు నెలకు ఎంత నూనె వాడతావు, ఇప్పుడు పండగకి ఎంత వాడే అవకాశం ఉంది?
మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి నేను ఎక్కువగానే వాడతా. ఇప్పుడు పండగకి ఇంకా ఎక్కువ వాడాల్సి వస్తుంది.
ఇప్పుడు ఎంత ఖర్చు వస్తుంది నెలకు నూనెకి? ఎంత అప్రాక్సిమేట్ మీకు ఎంత ఖర్చు రావచ్చు నెలకు?
ఇప్పుడు నెలకు నేను ఒక 5 ప్యాకెట్లు అవుతాయి. ఇప్పుడు పండగ అనే వరకు ఇక మనం వంటలు చేస్తుంటాము, మురుకులు, గారెలు, అప్పాలు అవి ఇవి కాబట్టి అప్పుడు ఇంకొక 10 ఇంకా ఏమవుతుంది ఎక్స్ట్రా అవుతాయి, ఒక 4-5 ఎక్స్ట్రా అవుతాయి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. అప్పటి వరకు రేట్లు తగ్గిస్తే బాగుంటుంది.
అంటే నూనె మీద రేవంత్ రెడ్డికి నువ్వేం చెప్పాలనుకున్నావు? మన జిల్లా వ్యక్తి సీఎం అయిన ఏమని నూనె తగ్గిస్తారు, రేట్లు తగ్గిస్తారు ఏమనుకుంటున్నావు?
ఇప్పుడు అవి బహుమతులు ఇవి ఫ్రీగా అవి ఫ్రీగా కాకుండా మాకు ఇట్లా ఫ్రీ పెట్టడం వల్ల ఏముంటుంది అంటే కొంచెము వాళ్ళ కొందరికి అవుతాయి, కొందరికి కావు. ఈ తినే వాటి మీద కొంచెము మనకు తగ్గిస్తే రేట్లు అందరికీ అందుబాటులో వస్తాయి కాబట్టి ఈ తినే దానిపైన తగ్గించాలి. ఏవైనా సరే నిత్యావసర సరుకులే కానీ, కూరగాయలే కానీ, ఏదన్నా పిండి అలాంటివి, బియ్యం రేటే కానీ అన్నీ దసరాకు ఇలాంటి ప్రతిదీ కొంచెం తగ్గిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ప్రతి ఒక్కరు కూడా వీరన్నపేట మహిళలు ప్రతి ఒక్కరు కూడా నూనె ధరలు ఎక్కువైనాయి, రానున్న పండుగకు పూర్తిగా సంతోషం లేకుండా పోతుంది వారు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి నూనె ధరలే కాకుండా ప్రతి నిత్యావసర సరుకు కూడా పండుగకు పేదవాడికి అందుబాటులో ఉంచేలా ధరలు నియంత్రించాలని చెప్పేసి వారు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీనివాసరావు అంతర్చారి, హెచ్ఎం.